తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం సరిహద్దు దగ్గర ప్రాణాలు పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అంది ఉండడం అలాగే మత్స్యకారులు ఇంకా ఎందుకో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకు కావలసిన అనిపిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు రాజకీయాలు మాత్రం ఇష్టంతోనే వచ్చాడు ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె దొరుకుపోతుంది అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా పడుతుంటే బాధ వేస్తుంది అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్య ఒక మాట చెప్పాను నీ కొడుకు ఎంతోమంది తల్లు కోసం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మాయిది మన బాధ కంటే అది ఎంతో గొప్పనియానం అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాడ వల్లనే ప్రజాస్వామి మరింత నష్టమని నమ్మి జనం కోసం జన సైనికు అయ్యాడు తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తి సాలి పవన్ కళ్యాణ్ ప్రజల కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభల్లో అతని గొంతు మరవినాలి జనమే జయంలో నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ గెలిపించాలి మీకు సేవకుడుగా సైనికుడుగా అండగా నిలబడతాడు మీకోసం ఏవైనా సరే కలబడతాడు మీ కల నిజం చేస్తాడు పిఠాపురం వాస్తవ్యులకు మీ చిరంజీవి విన్నం గాజు గ్లాసు గుర్తుకు మీ బుట్టు వేసి పవన్ కళ్యాణ్ ని గెలిపించండి జై హింద్